Hello everyone, welcome to Thindham Ra.
మనం పూరీ చేసుకోవాలంటే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఉపయోగిస్తాము. కానీ ఇక్కడ నేను అయితే అటుకులతో పూరీలు చేయడం చూపిస్తున్నాను. ఈ అటుకులతో పూరీలు రెండు మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. టూర్స్కి వెళ్ళేటప్పుడు చేసుకుని వెళ్ళడానికి చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇక్కడ అయితే నేను ఒక గ్లాస్ నిండుగా అటుకులు తీసుకుంటున్నాను. అటుకులను శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఈ పలచని అటుకులు కాదు, తిక్కు అటుకులే తీసుకున్నాను. రెండు మూడు సార్లు బాగా కడుక్కుని కొంచెం వాటర్ పోసి అటుకుల పైన ఇలా నొక్కి మూత పెట్టుకోవాలి. దీనివల్ల అటుకులన్నీ బాగా నాని ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు బాగా నానిన తర్వాత అటుకుల పైన మూత తీసుకుని చేతితో మెత్తగా పిసుక్కోవాలండి. వెడల్పాటి పళ్ళెంలో వేసుకుని పిసుక్కోవడం వలన మెత్తగా వస్తాయండి అటుకులు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా మెదుపుకుంటూ కలుపుకోవాలండి. దీనివల్ల అటుకులు లేకుండా మెత్తగా పేస్ట్ కింద వస్తుంది. ఇక్కడ అయితే నేను ఏ గ్లాస్తో అటుకులు తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ నిండుగా శనగపిండి తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ నిండుగా గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు, కారం టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా వాము నలుపుకుంటూ వేసుకోవాలి. ఈ పిండిలో మొత్తం అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల అటుకులతో చేసిన పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే రెండు లేక మూడు స్పూన్లు నూనె కొంచెం మరిగించుకుని పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ నూనె అంతా ఈ పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. పూరీలు మరింత రుచిగా ఉండడం కోసం అయితే ఇక్కడ నేను ఒక పావు స్పూను మసాలా పొడి వేసుకుంటున్నాను. ఇలా మసాలా పొడి వేసుకోవడం వల్ల పూరీలు చాలా రుచిగా ఉంటాయి. ఈ పూరీలు రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఏదైనా యాత్రకు వెళ్ళినప్పుడు ఇలా చేసుకుని పట్టుకెళ్ళచ్చు. పిండి అంతా ఇలా పూరీ పిండిలా కలిపి ఒక పది నిమిషాలు బాగా నానబెట్టుకోవాలి. పది నిమిషాలు బాగా నానిన తర్వాత పిండిని మరలా బాగా కలుపుకోవాలండి. కలుపుకుని మీకు నచ్చిన సైజులో ఇలా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు ఎన్ని ఉండలు కావాలో అన్ని చేసుకుని మిగిలిన పిండి పైన మూత పెట్టి ఉంచుకోవాలి. ఒక నూనె కవర్ తీసుకున్నాను, దానికి కొంచెం నూనె రాసి పెట్టుకున్నాను. పైన ఒక కవర్ పైన ఇలా ఉండపెట్టి పైన మరొక కవర్ వేసి ఇలా పూరీ ప్రెషర్తో నొక్కుకుంటున్నాను. ఇలా పూరీ ప్రెషర్తో నొక్కుంటే అన్నీ సమానంగా వస్తాయి. మరీ దలసరిగాను కాకుండా మరీ పలచగాను కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కుకోవాలి. మొత్తం పూరీలన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. పూరీ ప్రెషర్ పైన ఒక కవర్ వేసి ఇలా ఉండపెట్టి పైన మళ్ళీ కవర్ వేసి ఇలా గట్టిగా నొక్కుకోవడం వల్ల పూరీ ప్రెషర్తో చక్కగా పూరీలు వస్తాయండి. అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇలా మీకు ఎన్ని పూరీలు కావాలో అన్ని చేసి పక్కన పెట్టుకోండి. మిగిలిన పూరీలు చేసుకోవాలంటే ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసి మరి మరలా పక్కన పెట్టుకుని రెండో వాయికి సరిపడగా చేసుకోవచ్చు. ముందుగా మొదటి వాయి చేసుకున్నాం కదండి, వాటిని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. నూనె కొంచెం ఇలాగా మీడియం ఫ్లేమ్లో మరిగిన తర్వాత పూరి వేయాలి. చూడండి, పూరీలు చక్కగా నార్మల్ పూరీలు కానీ ఎంత బాగా పొంగాయో. స్టవ్ని హైలో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల పూరీలు చక్కగా వేగుతాయండి. రెండు మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. పూరీలు ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు చక్కగా ప్యాక్ చేసి పట్టుకెళ్ళొచ్చండి. ఇలా పూరీలన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పూరీలు ఎంత బాగా పొగ్గాయో. దీంట్లో వాము వేసాం కాబట్టి అజీర్తి లేకుండా చాలా బాగుంటాయండి. నువ్వు పప్పు వేసాం కాబట్టి కమ్మగా ఉంటాయి. ఇలా మీకు ఎన్ని పూరీలు కావాలో అన్ని పూరీలు వేయించి తీసి పక్కన పెట్టుకోండి.
సమానం గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ పూరీలు చేసుకుంటాం కానీ ఇలా హెల్తీగా టేస్టీగా ఇలాగ అటుకులతో చేసుకున్న పూరీలు చాలా బాగుంటాయి. ఇలా నూనెలో పూరీ వేసిన వెంటనే పైన వేడివేడి నూనె పోస్తే కనుక చక్కగా పొంగుతాయండి. చూసారు కదా, పూరీలను వేయించుకుని తీసుకుని సర్వింగ్ ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన చట్నీతో కానీ కర్రీస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి తయారు చేసి పిల్లలు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ పూరీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.